చట్టంపై అసెంబ్లీలో చర్చ జరిపించాలి. ఒకటి బై డెబ్బై చట్టంపై అసెంబ్లీలో చర్చ జరిపించాలి. ఒకటి బై డెబ్బై చట్టంపై అసెంబ్లీలో చర్చ జరిపించాలి.
ఐక్యత వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత అమలు చేయాలి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పటిష్టంగా.
అఖిలపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఆత్మగౌరవ దీక్ష పాడేరు ఐటీడీఏ ముందు జరుగుతూ ఉంది. ఈ దీక్ష ఒక ముఖ్య ఉద్దేశం ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి వన్ ఆఫ్ సెవెంటీపై ఆ స్పీకర్ గారు అనుచిత వ్యాఖ్యలపై చేసినటువంటి దానికి నిరసనగా ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీకి సంబంధించి అసెంబ్లీలో చర్చ జరగాలి. వన్ ఆఫ్ సెవెంటీ మీద పటిష్టంగా అమలు చేసే దానికోసం అసెంబ్లీలో పూర్తి స్థాయిలో చర్చ జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మెగా డిఎస్సితో పాటు స్పెషల్ డిఎస్సి కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా బినామీ వ్యవస్థ, పేరుకుపోయినటువంటి బినామీ వ్యవస్థను తక్షణమే రద్దు చేయాలి, దానికి చట్టం తీసుకురావాల్సి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. ఏజెన్సీ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్టులు అనుమతులు ఇచ్చి ఈరోజు గిరిజనులు భయభ్రాంతులు చేసే విధంగా ఈరోజు ప్రభుత్వాలు పూనుకుంటా ఉండి తక్షణమే హైడ్రో పవర్ ప్రాజెక్టుని తక్షణమే రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాలు హక్కులంతా కూడా విఘాతం కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి అమలు చేయవలసినటువంటి బాధ్యత అధికార యంత్రాంగం ప్రభుత్వాలకు ఉన్నప్పటికీ వాటిని నిర్వీర్యం చేసే పరిస్థితిలో ఈరోజు అధికార యంత్రాంగం వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే అసెంబ్లీలో వన్ ఆఫ్ సెవెంటీపై చర్చ జరగాలి. ఆదివాసుల చట్టాలు హక్కుల రక్షణ కోసం ఆదివాసీ ప్రాంతంలో ఎమ్మెల్యేలంతా కూడా అక్కడ గళం విప్పేదానికోసం అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు రేపు ఆదివాసీ ఆత్మగౌరవ దీక్షలు ఐటీడీఏ ముందు నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఐటీడీఏ ఈ దీక్షల ఒక ముఖ్య ఉద్దేశం, ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలకి మేము ఆదివాసులంతా కూడా భయాందోళన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకాబట్టి వెంటనే అసెంబ్లీలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం మీద చర్చ జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఇప్పుడున్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలు డిఎస్సి, మెగా డిఎస్సి మెగా డిఎస్సితో పాటు స్పెషల్ డిఎస్సి కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి మేము ఆదివాసీ గిరిజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటికి సంబంధించి మొత్తం బినామీ వ్యవస్థ, ఇప్పుడు వ్యవస్థ మొత్తం ఏజెన్సీ మొత్తం బిమాని బిమాని బినామీ వ్యవస్థ మొత్తం పేరుకుపోయినటువంటి మర్రి చెట్టులో వృక్షంలో మొత్తం పేరుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బినామీ చట్టం, బినామీ నిరోధక చట్టం ఈ అసెంబ్లీలో చర్చ జరిగి అసెంబ్లీలో చేయాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే అన్నాం, ఇప్పుడు అసెంబ్లీలో ఖచ్చితంగా గిరిజన ఎమ్మెల్యేలు అంటాను, గిరిజన ఎమ్మెల్యేలు మొత్తం అసెంబ్లీలో ఈ బినామీ నిరోధక చట్టం కోసం అని చెప్పి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ప్రతిష్టంగా అమలు చేయడం కోసం అని చెప్పి స్పెషల్ డిఎస్సి కోసం అని చెప్పేసి మొత్తం వీళ్ళంతా ఎమ్మెల్యేలంతా కూడా అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పేసి మేము ఆదివాసీ ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.